పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
సార్, ఈ గ్యాస్ ప్రాబ్లమ్ అనేది రావడానికి రీజన్ అంటే అదొక రకంగా అది కూడా ఒక ఏమన్నా హార్ట్ ప్రాబ్లమ్ అని అనుకోవచ్చా?
జనరల్‌గా గ్యాస్ ప్రాబ్లమ్ అంటే మనకి మన యొక్క హ్యాబిట్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్ యాక్చువల్లీ.
ఓకే.
లైక్ ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల కానీ, టైమ్ టు టైమ్ తినకపోవడం వల్ల కానీ, లేకపోతే ఔట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తినడం కానీ, లేకపోతే మన ఇంట్లో ఫుడ్ అయినా కూడా లైక్ పికిల్స్ ఎక్కువ తీసుకోవడము, ఫ్రై ఐటము, ఆయిల్ ఐటమ్ ఎక్కువ తీసుకోవడం వల్ల వస్తుంది ఫుడ్ ఐటమ్ వల్ల.
హ్మ్. ఓకే.
సెకండ్ కారణం ఏంటంటే నిద్ర లేకపోవడం అనమాట. ఎక్కువ స్ట్రెస్ ఉన్నా, యాంగ్జైటీలో ఉన్నా కూడా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయితే ఏంటంటే మన బేసల్ మెటబాలిక్ రేట్ అనమాట. అంటే బాడీ యొక్క రీజనరేటివ్ కెపాసిటీ రేటు ఎక్కువ ఉంటుంది.
ఓకే.
బాడీ హై మెటబాలిక్ సిచ్యువేషన్లో ఉంటుంది, హై హార్మోన్స్ అన్నీ వస్తాయి అనమాట. అప్పుడు కూడా మనకి లోపల జ్యూసెస్ ఎక్కువ రిలీజ్ అవుతాయి.
ఓకే.
మూడో కారణం ఏంటి అంటే మనకి వేరే other problems like financial issues ఉన్నప్పుడు ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూ, పర్సనల్ ఇష్యూస్ అంటే మనం ఎక్కువ థింక్ చేస్తుంటాం అనమాట.
హుహు.
సో జనరల్గా మన బాడీలో చెప్పేది ఏంటి అంటే మన బ్రెయిన్ ఎక్కువ పనిచేస్తే, ఎక్కువ థింకింగ్ ఉంటే మన ఇంటెస్టైన్స్ ఎక్కువ యాక్టివేట్ అవుతాయి అనమాట.
హ్మ్. ఓకే.
జ్యూసెస్ అన్నీ ఎక్కువ సిక్రెట్ అయిపోతుంటాయి.
హుహు.
అలా కాకుండా ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉందనుకోండి, ఆ జ్యూసెస్ అవన్నీ నార్మల్గా రెగ్యులర్గా సిక్రెట్ అవుతాయి.
హ్మ్.
సో ఇవన్నీ రీజన్స్ వల్ల మనకి ఎసిడిటీ వస్తుంది.
ఓకే.
అంతేగాని ఎసిడిటీ అంటే ఏదో ఒక జబ్బు కాదు, యాక్చువల్గా మన సైడ్ ఎఫెక్ట్.
అంటే ఆ! హ్మ్.
చాలామంది ఎక్కువసేపు నుంచున్నాం అనుకోండి, కాళ్ళకి నరాలు ఎలా ఉబ్బుతాయి, ఎందుకు?
హ్మ్.
వాళ్ళు ఎక్కువసేపు నుంచుంటున్నారు కాబట్టి.
అవును.
అది ఎలా అయితే సైడ్ ఎఫెక్టో మన యొక్క లైఫ్ స్టైలు, మన యొక్క డైటరీ స్టైలు యొక్క సైడ్ ఎఫెక్ట్, అది జబ్బు కాదు యాక్చువల్గా. So this is the gas problem ఇందువల్ల వస్తుంది.
హుహు.
ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నామంటే జనరల్గా చాలామంది మాకు పేషెంట్స్ వచ్చి, సార్ మేము నెల రోజుల నుంచి మందులు వాడుతున్నాము అయినా తగ్గట్లేదు. ఏం మందులు వాడుతున్నావా ఇంకేమైనా చేస్తున్నావా అంటే ఓన్లీ మందులే వాడతాడు, ఇంకేమీ చేయడండి తను. సో మెయిన్ థింగ్ ఏంటంటే మనం డైట్ మాడిఫికేషన్ చేసుకోవడము, మ్యాక్సిమం హోమ్ ఫుడ్ తినడము, out side food maximum avoid చేయడం చేస్తే మళ్ళీ రాకుండా ఉంటుంది. అదొక సైడ్ ఎఫెక్ట్ యాక్చువల్గా.
ఓకే. హ్మ్. సార్, అంటే ఒక రకంగా అసలు ఓవర్ థింక్ చేస్తే గూడా ఇది గ్యాస్‌కి కారణం అనేది చాలా తక్కువగా వింటాం మేము. <chuckles>
జనరల్గా బ్రెయిన్ యాక్టివ్లో ఉందనుకోండి, జనరల్ ఇప్పుడు మనం స్లీప్ ఎందుకు 8 అవర్స్ స్లీప్ ఎందుకు కావాలంటాము?
హ్మ్. బ్రెయిన్ రెస్ట్‌లో ఉండాలి.
బ్రెయిన్ రెస్ట్లో ఉంటే బాడీ అంతా రెస్ట్లో ఉంటుంది, మళ్ళీ రీఫ్రెష్ అవుతాం.
హ్మ్.
సపోజ్ మీరు నైట్ ఒక నిద్ర సరిగా లేరనుకోండి, మార్నింగ్ మీరు ఎంత జిమ్ బాడీ, ఎంత ఫిట్ పర్సన్ అయినా సరే ఒక పేషెంట్ లాగే కనిపిస్తారు.
హ్మ్.
సో నిద్ర అనేది ఇంపార్టెంట్ ఎట్లాగో, అంటే బ్రెయిన్ని ఎంత కొంచెం ఇన్యాక్టివ్లో స్టేజ్లో ఉంచుకోవాలన్నమాట.
హ్మ్. ఓకే.
అట్లా కాకుండా మీరు బ్రెయిన్ కంప్లీట్గా యాక్టివ్ స్టేజ్లో ఉంచేస్తాము, అంత ఫుల్ థింకింగ్, హరీబరీ లైఫ్ ఉందనుకోండి, ఆబ్వియస్లీ బాడీలో ఉన్న ఇంటెస్టైన్స్ ఎక్కువ మూమెంట్ ఉంటుంది యాక్చువల్గా.
అంటే ఒక రకంగా పొట్ట ఉబ్బరంగా ఉండటము ఇదంతా గూడా ఈ గ్యాస్ వల్ల ప్రాబ్లమ్ అందుకేనా?
అవునండి. గ్యాస్కి వచ్చిన పేషెంట్ మనకి జనరల్గా ఏం చెప్తాడు అంటే, సార్ నా పొట్టంతా బెలూన్ లాగా ఉబ్బిపోతుంది, లేక ప్రెగ్నెన్సీ పొట్టలాగా, కొంచెం తిన్నా కూడా టైట్ అయిపోతుంది, ఇంకా చాలు అనిపిస్తుంది అనమాట.
హ్మ్. టైట్‌గా ఉంటుంది. హ్మ్. హ్మ్. కానీ ఆకలి తీరదు.
ఆకలి కాదు, అసలు ఆకలి ఉండదు వాళ్ళకి.
ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు మనకి స్టమక్ కెపాసిటీ 1 లీటర్ ఉంటుందండి జనరల్గా. సపోజ్ ఆ పేషెంట్ కనుక ఎసిడిటీ ఎక్కువ ఉంది, ఎసిడిటీ అంటే గ్యాస్ అండి, సేమ్ థింగ్.
అవును.
గ్యాస్ అంటే నిజంగా మన పొట్ట లోపల గ్యాస్ ఉండదు యాక్చువల్లీ, మనకు కనిపించే ఎయిర్ ఉండదు. అది కొంచెం ఏమవుతుంది అంటే లోపల యాసిడిటీ ఎక్కువ ఉంటుంది. అప్పుడు కొంచెం తిన్నా కూడా పొట్ట ఇంకా నాకు చాలు అని ఫీలింగ్ కనిపిస్తుంది.
ఓకే.
దాన్నే గ్యాస్ అని చెప్తారు యాక్చువల్గా. అంతే తప్పించి లోపల ఎయిర్ ఉండదు మనకి. జనరల్గా ట్యూబ్స్ పెట్టామనుకోండి, సపోజ్ మీరు ఎయిర్ ఉంది కదా అని చెప్పి నేను ట్యూబ్ పెట్టాను అనుకోండి, ఎయిర్ ఏం రాదు మనకి.
ఓకే.
అది ఫీలింగ్ యాక్చువల్గా.
సార్, బట్ గ్యాస్ ఉన్న వాళ్ళకి మళ్ళీ farting వస్తుంది కదా సార్, అది ఎయిర్ కింద కన్సిడర్ అవుతుంది?
ఆ ఎయిర్కి ఫర్టింగ్కి సంబంధం లేదండి.
ఓకే.
ఎందుకంటే స్టమక్ దాటి ఆల్మోస్ట్ 6 to 7 meters దాటిన తర్వాత మనకి గ్యాస్ కింద నుంచి రిలీజ్ అయితే దాన్ని farting అంటారు. Farting is lower GI problem అనమాట. అంటే కోలాన్లో వచ్చే ప్రాబ్లమ్ని farting అంటాము.
ఓకే. ఓకే. ఓకే.
అప్పర్ జిఐ ప్రాబ్లం ఏంటంటే గ్యాస్, అంటే టైట్గా ఉండటము, పైనుంచి తేన్పులు వస్తే గ్యాస్ ప్రాబ్లం.
ఓకే. ఓకే.
కింద నుంచి farting ఎక్కువ వస్తే లోవర్ జిఐ ప్రాబ్లం, అంటే కోలాన్ ప్రాబ్లం అనమాట. సో రెండు డిఫరెంట్ యాక్చువల్లీ.
ఓకే. అంటే
కాకపోతే ఏమవుతుంది అంటే మనకి ఎసిడిటీ ఉన్న వాళ్ళకి డైజెషన్ సరిగా అవ్వదు కాబట్టి, డైజెషన్ సరిగా అవ్వకపోతే మన పెద్ద పేగులో ఉన్న బ్యాక్టీరియా ఆ అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్ని తింటుంది అనమాట. తిన్న తర్వాత మనకి నైట్రోజన్ రిలీజ్ అవుతుంది. సో నైట్రోజన్ రిలీజ్ అయితే దాన్ని farting వస్తుంది అనమాట.
ఓకే.
పైనుంచి మనకు వచ్చేది కార్బన్ డైఆక్సైడ్, కింద నుంచి రిలీజ్ అయ్యేది నైట్రోజన్. సో రెండు డిఫరెంట్ కెమికల్ వర్డ్స్లో చెప్పాలంటే.
సార్, ఈ గ్యాస్ వల్ల కడుపు ఉబ్బరంగా ఉంటుంది, కొంతే తినగలుగుతారు. బట్ అది తిన్న కొంత అయినా సరే టైట్గా ఉంటుందంటే అరగట్లేదని అర్థం చేసుకోవచ్చా?
జనరల్గా మనకి మీనింగ్ అరగట్లేదు అంటే పొట్ట ఫ్లాట్గా ఉంది, కొంచెం ఈజీగా ఉంది అనుకోండి, మన ఫుడ్ అరిగిపోయినట్టు లెక్క మన ఫీలింగ్లో.
అవును.
అట్లా కాకుండా కొంచెం తిన్న పొట్ట టైట్ అయిపోయిందంటే అర్థం ఏంటంటే ఇంకా నేను లోపలికి వెళ్ళట్లేదు అన్నమాట. ఏది తిన్నా మనకి బయటకు వచ్చేస్తుంది. సో దాన్ని మనం అరగకపోవడం అన్న మీనింగ్ అనమాట.
అవును.
యాక్చువల్గా డైజెషన్ అయిపోతుంది లోపల, మన కంట్రోల్లో ఉండదు.
ఓకే.
కానీ ఏంటంటే కొంచెం తిన్నా టైట్ అయిపోతుంది కాబట్టి అరే అరగట్లేదురా అని అన్న ఫీలింగ్ వస్తుంది.
అరగలేదు అనే ఫీలింగ్‌లో ఉంటాం. ఓకే. ఓకే.
అంటే ఎప్పుడు కూడా పొట్ట టైట్గా ఉంటానే ఉంటుంది, వారికి అన్ఈజీగా ఉంటుంది. వేడి చేసిందంటే యూరిన్ ఇన్ఫెక్షన్, ఈ జనరల్ వర్డ్స్కి మీనింగ్ అనమాట అవి అనమాట.
ఓకే. ఓకే.
సో కానీ డైజెషన్ ప్రాసెస్ ఆటోమేటిక్గా జరిగిపోతూనే ఉంటుంది.
అంటే పొట్ట మనకి టైట్‌గా ఉబ్బరంగా అనిపించినా లోపల డైజెషన్ అయ్యేది అయిపోతుంది.
డైజెషన్ ఆగదండి ఎప్పుడు కూడా, మన ఫీలింగు మన డిస్కంఫర్ట్ అది.
ఓకే. ఓకే.
డైజెషన్ ఎప్పుడు ఆగదు ఎక్కడ.
హుహు. సో, అంటే అట్లా అట్లా పొట్ట ఉబ్బరంగా ఉండి డైజెషన్ కాలేదనుకోని కొంతమంది వేరే వేరే మెడికేషన్సో లేకపోతే ఇంకేదో సోడాలో ఇంకేవో తాగేస్తూ ఉంటారు తగ్గట్లేదని. అది మంచిదేనా కాదా సార్?
జనరల్గా సోడా అనేది ఇమీడియట్గా రిలీఫ్ కోసం యూజ్ చేయడంలో ఒకసారి ఎప్పుడో ఒకసారి యూజ్ చేయడంలో తప్పులేదండి యాక్చువల్గా.
హ్మ్.
ఎందుకు అంటే మన మెడిసిన్స్ వాడినా సిరప్స్ వాడినా కూడా మనకి ఇమీడియట్ రిలీఫ్ రాదు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
సో జనరల్గా ఏంటంటే ఒక్కసారి సోడానో ఏదన్నా తీసుకొని జస్ట్, ఎందుకంటే కొంతమంది మరీ డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు యాక్చువల్గా, అంటే మూవ్ కూడా అవ్వలేరు, ఆయాసం వచ్చేస్తుంటుంది, గ్యాస్ ఎగదంతూ ఉంటుంది అంటారు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏంటంటే ఒక్కసారి సోడా తీసుకోవడంలో తప్పులేదు, రిపీటెడ్ చేయడంలో తప్పు ఉంది.
ఓకే.
ఎందుకు అంటే మనకి సోడాలో ఉండేది సోడా బైకార్బోనేట్ యాక్చువల్లీ, మనకి బాడీ లోపల ఉండేది యాసిడ్ లెవెల్.
హ్మ్. హ్మ్.
రెండు రియాక్షన్ వచ్చినప్పుడు మనకి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది.
ఓకే.
బాడీ లోపల.
బాడీ లోపల కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. సో రిలీజ్ అయినప్పుడు మనకి బయటికి రావాలి కదా, ఎందుకంటే కిందకి వెళ్ళదు ఆ గ్యాస్. సో బయటికి మనం తేన్పుల్లోగా బయటికి తీస్తాము. తీసేటప్పుడు దాంతోపాటు ఆల్రెడీ ఉన్న యాసిడ్ కూడా పైకి వస్తుంది అనమాట.
ఓకే.
సో మనకు నార్మల్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నది గ్రేడ్ 1 అనుకుందాం అనుకోండి. మీరు ఇలా సోడాస్ తాగడం వల్ల లేకపోతే వేరే ఏమైనా ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే దాన్ని గ్రేడ్ 4కి మార్చేస్తారు. అంటే డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది యాక్చువల్గా.
ఓకే.
సో సోడా అనేది ఏదన్నా మరీ బాగా డిస్కంఫర్ట్గా ఉన్నప్పుడు ఒక్కసారి తీసుకోవడంలో ఓకే, బట్ రిపీట్ చేయడంలో
కానీ మల్టిపుల్‌గా అది వచ్చింది కదా అని సోడా తెచ్చేసుకొని తాగేయడం అనేది కరెక్ట్ కాదు.
ప్రతి క్యాన్లు క్యాన్లు తాగేస్తారంటే డ్యామేజ్ ఎక్కువ అవుతుంది యాక్చువల్గా.
ఓకే.
మీకు ఆ రోజు రిలీఫ్ అయినట్టు అనిపిస్తుంది, కానీ డ్యామేజ్ నెక్స్ట్ రోజు వస్తుంది యాక్చువల్.
ఓకే. అంటే ఇప్పుడు మొత్తంగా మనకి దీంతో క్లారిటీ వచ్చింది ఏంటంటే ఈ గ్యాస్ అనేది డిఫరెంట్, farting డిఫరెంట్. ఈ గ్యాస్ ఎక్కువైంది కదా అని farting అసలు మనకు రాదు. చాలామంది నాకు గ్యాస్ ఎక్కువ అందుకే farting ఇది గాలి ఎక్కువ వస్తుంది అని ఫీల్ అవుతారు.
అంటే మన దాంట్లో బాడీలో ఎలా ఉంటుందంటే ప్రతిదీ ఇంటర్ రిలేటెడ్ అండి. లైక్ కిడ్నీకి ఏదైనా మీకు ప్రాబ్లం వచ్చిందనుకోండి, హార్ట్కి కొంచెం ఇష్యూ ఉంటుంది, లివర్కి ఇష్యూ ఉంటుంది, లంగ్కి కూడా ఉంటుంది. ఇట్లాగే ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం అంటే ఈ డైజెషన్ సరిగా అవ్వకపోవడం వల్ల ప్రాబ్లం.
ఓకే.
మనకి ఫుడ్ సరిగ్గా డైజెషన్ సరిగ్గా అవ్వలేదు అనుకోండి, అప్పుడే కదా మనకి గ్యాస్ వచ్చేది. ఇన్ జనరల్గా అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్ కోలాన్ని రీచ్ అవుతుంది, అక్కడ మనకి బ్యాక్టీరియా ఉంటుంది.
అవునవును. అవును.
అది అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్ని డైజెషన్ స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
అప్పుడు మీకు ఎక్కువ గ్యాస్ రిలీజ్ అవుతుంది.
అది వేరే ఇంటర్‌లింక్ అవుతది గానీ, ఈ గ్యాస్ మాత్రం మనకు నార్మల్‌గా పొట్ట ఉబ్బరంగా ఉన్న గ్యాస్ మాత్రం పైకే వస్తుంది.
నార్మల్గా వచ్చే తేన్పులకు వచ్చే గ్యాస్, farting వచ్చే గ్యాస్ బోత్ are separate అండి, డిఫరెంట్.
ఓకే.
తేపులు ఉన్న వాళ్ళందరికీ farting రావాలని రూల్ ఏం లేదు, farting ఉన్న వాళ్ళందరికీ తేన్పులు రావాలని రావాలి.
తెలుపు రావాలని రూల్ లేదు. సార్, బట్ గ్యాస్ ఉన్న వాళ్ళకి చాలా మందికి ఈ హార్ట్ దగ్గర, చెస్ట్ దగ్గర గుచ్చుకుంటుంది, నొప్పి అవుతది కదా! సో, వాళ్ళు వెంటనే నాకేదైనా హార్ట్ ఇష్యూ ఉందేమో అనే ఒక పానిక్ కూడా అవుతారు. మరి వాళ్ళకేం చెప్పాలి?
జనరల్గా అండి మనకి హార్ట్, ఫుడ్ పైపు, స్టమక్ అన్నీ కూడా ఒకే ఏరియాలో ఉంటాయి.
హ్మ్.
మన బాడీలో కొన్ని ఏరియాస్కి ఏమవుతుంది అంటే పెయిన్ ఆ ఏరియాలో వచ్చినా వేరే చోటికి రేడియేట్ అవుతుందండి.
హ్మ్.
సపోజ్ ఇప్పుడు మీకు హార్ట్ పెయిన్ వచ్చింది, ఛాతీలో హెవీగా అనిపిస్తుంది, కానీ లెఫ్ట్ సైడ్ హ్యాండ్ లాగేస్తుంటుంది, లెఫ్ట్ సైడ్కి పెయిన్ ఎక్కువ వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం రేడియేటింగ్ పెయిన్ అని చెప్తారు.
హ్మ్. ఓకే.
అట్లాగే ఏంటంటే మన ఫుడ్ పైప్కి కూడా అంతే. సపోజ్ ఫుడ్ పైప్ ఎక్కడ ఉంటుందంటే మనకి స్పైనల్ కార్డ్ దగ్గరలో ఉంటుంది.
హ్మ్.
సో ఫుడ్ పైప్లో కూడా ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, లైట్గా చెస్ట్లో బ్యాక్ సైడ్ పెయిన్ వస్తుంది.
హ్మ్.
జనరల్గా హార్ట్ ఉన్న ఏరియాలో ఏ పెయిన్ వచ్చినా ఫస్ట్ మనం అనుకునేది హార్ట్ పెయినే.
హ్మ్.
ఎందుకంటే heart pain is more dangerous,
అవును.
gastric pain is very less అనమాట. సో మనం ఎప్పుడైనా సరే బ్యాడ్నే ఫస్ట్ అనుకుంటాం.
ఓకే. హ్మ్.
సో ఎలా డిఫరెన్షియేట్ ఎలా చేస్తామంటే రెండు కూడా జనరల్గా ఎర్లీ మార్నింగే వస్తుందండి. బట్ హార్ట్ పెయిన్ ఏమొస్తుంది అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్సే ఉంటుంది యాక్చువల్గా ఇన్ జనరల్గా.
ఓకే. ఓకే. ఓకే.
వచ్చేటప్పుడు ముందేం చెప్తుంది అంటే కొంచెం చెస్ట్లో హెవీనెస్ స్టార్ట్ అవుతుంది, అంటే ఎవరో మీ ఛాతీ మీద కూర్చున్న ఫీలింగ్ ఉంటుంది అనమాట.
హుహు. హుహు.
లేకపోతే ఎవరో మన గుండెని గట్టిగా పిండేస్తున్న ఫీలింగ్, అంటే సమ్ హెవీగా అనిపిస్తుంది.
హ్మ్.
తర్వాత మైల్డ్గా మనకి పాల్పిటేషన్స్ అంటే గుండె దడగా రావటము, చెమటలు పట్టడము, లెఫ్ట్ సైడ్ హ్యాండ్ దగ్గర పెయిన్స్ రావటము ఫింగర్స్కి వైపుకి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఏంటంటే జనరల్గా మనకి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది ఎవరికైనా సరే, లివింగ్ పార్ట్.
హ్మ్. హ్మ్.
సంథింగ్ ఏదో అయిపోతుంది, ఇంకా నేను కష్టము, ఏదో నాకేదో ప్రాబ్లం అయిపోతుంది, ఆ ఫీలింగ్స్ వస్తాయి యాక్చువల్గా.
హ్మ్. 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 హ్మ్.
అవి హార్ట్ పెయిన్స్కి యాక్చువల్గా.
ఓకే.
హార్ట్ పెయిన్
నార్మల్‌గా గుచ్చుకోవడం అనేది కామన్. అది గ్యాస్ వల్ల.
నార్మల్గా అక్కడక్కడ అప్పుడప్పుడు రావడం అనేది కామన్ అండి, అదే ఎస్డిటీలో వస్తుంది.
Okay.
Fraction of seconds maximum 1 minute కన్నా ఎక్కువ ఉండదండి హార్ట్ పెయిన్.
హ్మ్. హ్మ్.
ఐదర్ రికవర్ అయినా అయిపోవాలి, లేకపోతే మనం ఐసీయూ కన్నా పరిగెత్తాలి.
హ్మ్. ఓకే.
ఈ ఎస్డిటీ పెయిన్ వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి హిస్టరీలో ఎస్టర్డే ఆ డే బిఫోర్ ఎస్టర్డే ఎవరో బయట ఫుడ్ తిన్న హిస్టరీ ఉంటుంది కంపల్సరీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే తేనుపులు ఎక్కువ వచ్చేస్తాయి అనమాట, లైక్ బర్నింగ్ లాగా అనిపిస్తుంది, లోపల యాసిడ్ బర్నింగ్ అనిపిస్తుంది.
ఓకే. అవునవును. అవునవును.
నెక్స్ట్ పొట్ట టైట్ అనిపిస్తుంది అనమాట, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వామిటింగ్ అయిపోయిన వెంటనే రికవరీ అయిపోతాడు అతను.
ఓకే.
నెక్స్ట్ జనరల్గా అందరిలో ఇంట్లో యాంటాసిడ్స్ ఉంటాయి, తీసుకొని వెంటనే రికవరీ అయిపోతాం.
ఓకే.
హార్ట్ పెయిన్ రికవరీ అవ్వదండి, కంటిన్యూ అవుతూనే ఉంటుంది అనమాట.
హ్మ్.
So old people, diabetes patient, smoker, alcohol వాళ్ళు ఏంటంటే ఇవన్నీ ట్రై చేయొద్దు, మీరు జస్ట్ ముందు హాస్పిటల్కి వెళ్ళమనే చెప్తాం.
హ్మ్. Okay. Okay.
Young patients already history ఉండి, ఆల్కహాల్ హిస్టరీ ఉంది యంగ్ వాళ్ళైతే, ఎందుకంటే వాళ్ళకి వెరీ రేర్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
నవేడేస్ ఇద్దరికి కామన్గానే వస్తుంది. సో ఇంకా యంగ్ వాళ్ళకే ఇంకా ఎక్కువ వస్తుంది, ఎందుకంటే నెగ్లెక్ట్ ఎక్కువ చేస్తాం కాబట్టి.
అవును. హ్మ్. అవునవును.
సో ఈ పాయింట్స్ బేస్ చేసుకొని మనం జస్ట్ ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే.
ప్రతి పెయిన్ హార్ట్ పెయిన్ కాదు, ప్రతి పెయిన్ గ్యాస్ పెయిన్ కాదు. సో జస్ట్ టు ఐడెంటిఫై అనమాట.
అవును. జస్ట్ ఈ సింప్టమ్స్ డిఫరెన్షియేట్ చేసుకొని వాళ్ళు కేర్ నెక్స్ట్ ఫర్దర్ మెడికేషన్ treatment కి వెళ్ళాలని తెలుస్తుంది.
ఇమీడియట్గా వెళ్ళాలా లేదా అనేది చేసుకోవాలి.
రైట్.
బట్ జనరల్గా ఏం చెప్తామంటే హాఫ్ అన్ అవర్ లోపల కనుక మీరు you are not feeling comfortable, rush to hospital.
హ్మ్. Okay.
అంతే తప్పించి మనం లేదు ఇంకా కొంతసేపు చూద్దాము కొంతసేపు చూద్దామంటే కష్టమవుతుంది యాక్చువల్లీ.
రైట్. సార్ ఇచ్చిన సిమ్టమ్స్ దాన్ని బేస్ చేసుకొని మనకి అది గ్యాస్ అనేది అది గ్యాస్ వల్ల వచ్చిన హార్ట్ పెయినా లేకపోతే రియల్గా వచ్చిన హార్ట్ పెయినా డిఫరెన్షియేట్ చేసుకొని మనం treatment కి వెళ్ళడానికి స్కోప్ ఉంటుందన్నమాట. సో ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ iDream.